నమస్కారం. మీ జాతక చక్రంలో ఇక్కడ రవి ఉండి 5 రాసులు తర్వాత చంద్రుడు ఇక్కడ ఉంటే ఈ రెండింటి మధ్య 160 డిగ్రీలు అన్నమాట. జాతకుని యొక్క సంకల్ప స్థితి గుప్తముగా అవ్యక్తంగానున్న శక్తియుక్తులు, అప్రయత్నంగా కలుగు భావస్పందనలు, వారసత్వంగా సంక్రమించు లక్షణాలు, ప్రవృత్తి తెలియను. దృఢమైన శారీరక శక్తి ఉంటుంది. చక్కని ఆరోగ్యం, శ్రమ కోర్చుకునే శక్తిని, అనారోగ్య సమయంలో కూడా వేగంగా కోలుకునే శరీరతత్వం సూచిస్తుంది. స్త్రీ పురుషుల మధ్య పరస్పరం మంచి ఆకర్షణ శక్తి ఉంటుంది. సామాజిక విషయాల్లో చక్కగా ప్రవర్తిస్తారు. వీరు ఆశావాదులు, ఆత్మవిశ్వాసంతో ప్రవర్తిస్తారు. సూర్యచంద్రుల యొక్క చతుర్థ దశమ భావాలకు వేదలు లేనిసో రవిచంద్రుల కోణదృష్టి కుటుంబ సభ్యులతోనూ తల్లిదండ్రులతోనూ సఖ్యతను సూచిస్తుంది. తమ పిల్లల పట్ల కూడా ప్రేమాభిమానములతో ప్రవర్తిస్తారు. జాతకులు వీలైనంత వరకు ఆనందంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. పరిస్థితులను కోరుకుంటారు. వీరికి అవకాశం కలిసి వచ్చును. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రవర్తన వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జాతకంలో ఇక్కడ రవి ఉండి ఇక్కడ కుజుడు ఉంటే ఈ మధ్య దూరం 120 డిగ్రీలు కలిగి ఉండి ఎలా ఉంటే ఏంటంటే ధైర్యాన్ని, సంకల్ప శక్తిని, నాయకత్వమును వహించగల సామర్థ్యం, నిర్ణయాలు తీసుకోగల శక్తి ఉంటుంది. ఈ దృష్టి పురుషులకు ప్రత్యేకమైనటువంటి బలాన్ని ఇస్తుంది. పురుష సహజమైన శౌర్యం, పట్టుదల, దేన్నైనా సాధించవలనన్న కోరిక, ఆత్మవిశ్వాసం ప్రసాదిస్తుంది. చక్కని శారీరక శక్తి ఉంటుంది. శ్రమను తట్టుకోగల శక్తి ఉంటుంది. ఎంతకాలము కష్టించి పనిచేసినా అలసిపోరు. మంచి క్రీడాకారులు కూడా ఉంటారు. ఈ యొక్క దృష్టి వలన పోటీ మనస్తత్వం కలిగి ఉంటారు. ఇతరులను అధిగమించవలనన్న బలమైన కోరిక కలిగి ఉంటారు. ఇతరుల ప్రయోజనాల కంటే స్వప్రయోజనంపై ఎక్కువ ఆసక్తి ఉంటుంది. రుజు ప్రవర్తన కలిగి ఉంటారు. వీరికి ఏ విషయము అసాధ్యమనిపించదు. ఎంత కష్టమైన కార్యమైనను సవాలుగా తీసుకొని పూర్తి చేస్తారు.
ఈ పూర్తి చేయటంలో వీరికి ఆనందం ఉంటుంది. ఇతరులకు సాధ్యం కాని పనులు కూడా తాము సాధించి తీరవలన పట్టుదల ఉంటుంది. మేష సింహరాశుల లక్షణాలు ఈ జాతకుని యందు ఉంటుంది. సింహము రవికి స్వక్షేత్రం కాక మేషము ఉచ్చక్షేత్రం. దీనివలన నాయకత్వ లక్షణాలు, సహనము, సామర్థ్యము కలిగి జాతకుని యందు పనిచేయును. నిర్మాణాత్మకమైన శక్తి, సృజనాత్మకమైన శక్తి ఆచరణాత్మకంగా ఉంటుంది. వీరి ఆరోగ్యము అంత వేగంగా దెబ్బతినదు. అలాగే రవి గురులు, వీరి జాతకంలో ఇక్కడ గురుడుండి ఇక్కడ కానీ రవి ఉంటే కనుక ఈ విధంగా ఉంటే సింహము పంచమ రాశి కాగా ధనస్సు నవమ రాశి. దీనివలన జాతకుడు వీని అధిపతులైన రవి గురు కోణ దృష్టి వలన ఆశావాది, ఉత్సాహవంతుడు, ధర్మచింతన కలవాడు, అస్తిక్య బుద్ధి కలవాడగును. వ్యక్తిగత భౌతిక కార్యముల కంటే పరోపకార బుద్ధి, ఇతరుల యొక్క సహకారమును, విశ్వాసమును సంపాదించి పెట్టును. ఇదే వీరి విజయమునకు కారణం. వీరు ఎల్లప్పుడూ దివ్యశక్తిని భగవదనుగ్రహంచే, దేవతానుగ్రహంచే, దేవతల యొక్క రక్షణతో, గురుకృపచే రక్షించబడతారు వీరు. వీరి ప్రవర్తన నీతిబద్ధంగాను ధర్మబద్ధంగాను ఉంటుంది. ధర్మమును చట్టమును అతిక్రమించరు. అట్టి వ్యక్తులను సన్నివేశములను కానీ అంగీకరించరు. వీరు జరగబోవు సంఘటనలను తమ అంతర్దృష్టి ద్వారా చూడగలరు. దీనికి వారి పరోపకార చింతన, ధర్మచింతన కావచ్చును. కొంతమంది వ్యక్తుల విషయాల్లో వారు ప్రాపంచిక విషయాల నుండి విముక్తులై ఆధ్యాత్మిక చింతన కలిగి సద్గ్రంథ పఠనముతోనూ సత్సాంగత్యంతోనూ కాలం గడపటం ఉంటుంది. ఇక అదేవిధంగా రవిశనులు, మీ జాతకంలో రవిశనులు గనక ఉంటే, ఇక్కడుండి ఇక్కడ రవి ఉంటే గనక, రవి 3-5 రాసుల మధ్య ఉంటే నిజాయితీ గల ప్రవర్తన, జాగరూకతను, మార్పునకు ఇష్టపడని స్వభావం సూచిస్తుంది. వీరు తమ శక్తిని కానీ అవకాశములు కానీ వృధా చేయరు. ప్రతి విషయమును ఆచరణాత్మకమైన దృష్టితో, ఏదైనా ప్రయోజనమును నెరవేర్చుకున్న దృష్టితో చూస్తారు. సంస్థలను నడపగల, కార్యక్రమం నిర్వహించగల సామర్థ్యం, ఏకాగ్రత ఉంటుంది.
వీరికి గల అసాధారణమైన క్రమశిక్షణ వీరిచే అద్భుతమైన పనులు చేయించును. వీరు ఉన్నత లక్ష్యములను కష్టపడి సాధిస్తారు. వీరికి కష్టం కలగటం అనేది ఉండదు. దానికి కారణం అట్టి పరిస్థితి వచ్చు కారణముల విషయంలో వీరు ముందు చూపుతో ప్రవర్తించుటే. సహనము, ఓర్పు, పొరపాట్ల చోటివ్వరు. వీరు చాలా కాలం జీవిస్తారు. మంచి మానసిక పరిపక్వత వీరి వృద్ధాప్యంలో కూడా చూడగలుగుతారు. నమస్కారం.